Bommarillu Suneetha's kitchen all vegetables sambar అండి. ఆనియన్స్, మునక్కాయ, దొండకాయ, బెండకాయ, క్యారెట్, ఆలు, పచ్చి కొబ్బరి, టమాటా అన్నీ వేసి సాంబార్ చేస్తానండి. పచ్చి కొబ్బరితో సాంబారు, ఆల్ vegetables వేసి సాంబార్ చేస్తున్నానండి. మన దగ్గర ఏమేమి vegetables ఉన్నాయో అన్నీ వేసుకోవచ్చు. ముందుగా పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు వేసుకొని ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. ఈ మునక్కాయ, క్యారెట్, ఆలు, దొండకాయ, బెండకాయ బెండకాయ కొంచెం లేట్ వేసుకుందామండి, తొందరగా ఉడుకుతుంది కదా. ఇవన్నీ ఒకటేసారి ఏం చేసుకుందామండి. మనకి ఇంట్లో ఎన్ని vegetables ఉంటే అన్ని వేసుకోవచ్చండి. క్యారెట్, ఆలు కంపల్సరీ ఉంటుంది కదా. మునక్కాయ ఉన్నప్పుడు vegetables బాగుంటాయి, చాలా బాగుంటుందండి. మునక్కాయ ఉన్నప్పుడు నేను పచ్చి కొబ్బరి వేసి చేస్తానండి, బాగుంటుంది. పచ్చి కొబ్బరి వేసి సాంబార్ చేస్తే చాలా బాగుంటుందండి. బెండకాయ కూడా ఎక్కువ వేసుకోవద్దండి, ఒక రెండు వేసుకోండి చాలు. ఎక్కువ వేస్తే కూడా జిగురు వచ్చేస్తుంది అనమాట. వేయాలి కాబట్టి వేస్తున్నానండి. బాగుంటుంది బెండకాయ వేస్తే చాలా బాగుంటుంది. పులుపు వేస్తాం కదా, చాలా బాగుంటుందండి. ఇది మూత పెట్టేస్తానండి. మూత పెట్టేస్తే ఆవిరికి బాగా ఉడుకుతాయి అన్నమాట. ఆవిరికి లిడ్ పెట్టేస్తే ఆవిరి పడి బాగా ఉడుకుతాయి. ఆవిరి పడి మంచిగా ఉడుకుతాయండి. వాటర్ ఎక్కువ వేసుకోవద్దండి, చాలా బాగా ఉడుకుతాయి. సిమ్ములో పెట్టుకోండి మంట. చూస్తామండి, కలుపుతాను. చూడండి, అడిగే అంటలేదు, నీళ్ళే వేయలేదు. చూడండి ఎంత బాగా వేయనాయో. మనము చింతపండు రసం పిండుకునే వరకు ఇలా లో ఫ్లేమ్ అనేది లో పెట్టుకుంటే మనం చింతపండు రసం పిండుకునే వరకు ఇవి కలుపుకోవచ్చు.
వాటర్ వేయకుండా చేస్తేనే బాగుంటాయండి. వాటర్ వేస్తే మొత్తం దానిలోనే టేస్ట్ పోతుంది అనమాట. మళ్ళీ లిడ్ పెట్టేస్తాను. కొబ్బరి కూడా ఏగితే బాగుంటుంది అనమాట. ఇప్పుడు బెండకాయలు వేసేస్తానండి. బెండకాయలు బెండకాయ ఒకటి ఉంటే వేసేసానండి. తొందరగా ఏగుతుంది బెండకాయ. కొబ్బరి బాగా కొంచెం మంచిగా ఏగితే సాంబార్ అనేది టేస్ట్ వస్తుంది. చాలా బాగుంటుందండి కొబ్బరి సాంబారు. పంటి కింద కొబ్బరి పడుతుంటే చాలా బాగుంటుంది అన్నమాట సాంబార్. బిస్బిల్లాబాత్ కూడా వేస్తానండి నేను, బాగుంటుంది. ఇప్పుడు పప్పు రుబ్బుకుందామండి. పప్పు రుబ్బేస్తే సరిపోతాయి. టమాటా కూడా వేస్తున్నానండి. కొబ్బరి చూడండి కొంచెం ఎరుపు వచ్చేసింది, బాగుంటుంది అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి కొబ్బరి వేసి సాంబార్ ఎంత బాగుంటుందో. ఉప్పు కారం పసుపు అంతా ఉడికిన పప్పులోనే వేసుకొని రుబ్బేస్తానండి. రుబ్బినాక చింతపండు నీళ్ళు కూడా దీనిలోనే వేసి రుబ్బేస్తాను. ఈ చింతపండు వాటర్ కూడా వేసి రుబ్బేస్తానండి. ముందుగా ఇది రుబ్బేసి తర్వాత చింతపండు వాటర్ వేసేసి అంతా కలిపి సాంబార్లో వేసేస్తాను. చూడండి అంతా రుబ్బేసాను కదా, మెత్తగా బాగా వేసుకొని రుబ్బేసేయాలండి. ఈ చింతపండు వాటర్ కూడా దీనిలోనే వేసేసి కలిపేస్తానండి. కొంచెము దీనిలో వేసేస్తాను, కొంచెం పులుపు అవన్నీ పడతాయి దీనిలో, కారము పులుపు. ఇప్పుడు దీనిలో కూడా కొంచెం ఉప్పు కారం వేస్తే పప్పులకు పడుతుందండి, బాగుంటుంది.
ఇప్పుడంతా సాంబార్ వేసేసుకుందామండి రుబ్బుకునేది. ఇదంతా కలిపేసుకోవాలి. kobbera సాంబార్ రెడీ అయిపోయిందండి. kobbera sambar ready. All vegetable kobbera sambar అయిపోయిందండి. స్టవ్ కట్టేస్తానండి. బాయ్.